ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నిర్ణయం మేరకు ఏపీ IT శాఖ వైజాగ్లో టీసీఎస్కు ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఎకరాల భూమి కేటాయిస్తూ సోమవారం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. టీసీఎస్కు మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఆరు ఎకరాలను తొంభై తొమ్మిది పైసలకే కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఈ లెక్కన వైజాగ్లో టీసీఎస్ కేటాయించిన భూమి ధర ఎకరాకు నాలుగు పాయింట్ డెబ్బై ఒక్క పైసలు మాత్రమే పడినట్లు అయింది. ల్యాండ్లో ఏర్పాటు చేయబోయే క్యాంపస్ ద్వారా కంపెనీ మొత్తం పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడితోటి పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నట్లు జీవోలో పేర్కొన్నారు. అయితే టీసీఎస్ మాత్రం ఈ క్యాంపస్ పూర్తి చేయడానికి ఐదు నుంచి ఆరేళ్ల సమయం తీసుకోనుంది. తమ క్యాంపస్ కోసం ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలు కావాలని టీసీఎస్ ప్రభుత్వానికి విన్నవించగా ఏపీ ప్రభుత్వం IT త్రీలో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఎకరాలు కేటాయిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. టీసీఎస్ భూ కేటాయింపు ప్రతిపాదనకు ఆమోదం లభించిన రోజే URSA clusters private limited భూ కేటాయింపునకు కూడా మంత్రివర్గం ఆమోదం లభించింది. అయితే IT శాఖ మాత్రం టీసీఎస్ భూ కేటాయింపుకు జీవో జారీ చేసి ఉర్సా క్లస్టర్స్ జీవోను పెండింగ్లో పెట్టినట్లు కనిపిస్తుంది. ఈ వీడియో చేసే సమయం నాటికి కేవలం టీసీఎస్ జీవో జారీ అయింది తప్ప ఉర్సా క్లస్టర్స్ జీవో జారీ కాలేదు. ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్కు వైజాగ్ హిల్ నెంబర్ త్రీలో ఏపీ ప్రభుత్వం మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని, కాపులుప్పాడలో యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు ఎకరాల భూమిని కేటాయించడానికి ఆమోదం తెలిపింది. రెండు నెలల క్రితం పెట్టిన ఈ కంపెనీకి వేల కోట్ల రూపాయల విలువ చేసే భూములు కేటాయించడంపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీనిపై మీడియాలో కూడా పుంకాను పుంకాలుగా వార్తలు రావడంతో ప్రస్తుతానికి ప్రభుత్వం ఈ జీవోను పక్కన పెట్టిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అదే సమయంలో ఉర్సా క్లస్టర్ సామర్థ్యంపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రస్తుతానికి ఉర్సా క్లస్టర్ జీవో పక్కన పెట్టారా లేక తాము అనుకున్నట్లుగానే రాబోయే రోజుల్లో ముందుకు వెళ్తారా అన్నది కొద్ది రోజులు పోతే కానీ తెలియదు. టీసీఎస్ దేశంలోనే నెంబర్ వన్ కంపెనీ అన్న సంగతి తెలిసిందే. ఈ కంపెనీకే నామమాత్రపు ధర అంటే కేవలం ఐదు పైసల లోపు ధరకే కోట్ల రూపాయలు విలువ చేసే భూమి కేటాయించడంపైనే విమర్శలు వ్యక్తమయ్యాయి. అలాంటిది కేవలం రెండు నెలల క్రితం పెట్టిన కంపెనీ అయిన ఉర్సా క్లస్టర్స్కు వేల కోట్ల రూపాయల భూములు కేటాయించడంపై మాత్రం పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. Please subscribe T G T V.